శివుని వాహనం నంది ఎద్దు చరిత్ర మరియు ప్రాముఖ్యత. నంది శివుని వాహనం. ఆయన శివుని అవతారాలలో ఒకటి. శిలాదుని కోరిక మేరకు ఆయన అవతారం. ఆయనకు రెండు రూపాలు ఉన్నాయి. ఒకటి శివుని సేవ చేయడానికి ఎద్దు రూపంలో ఉంటుంది, మరొకటి మానవ రూపం. అతను ఎనిమిది సంవత్సరాల వయస్సులోనే తపస్సు చేసిన మహాదేవుని గొప్ప భక్తులలో ఒకడు. మరియు ఈ వ్యాసంలో, అతను శివలింగం ముందు ఎందుకు ఉన్నాడో అనే దానికి సమాధానంతో అతని గురించి ఆసక్తికరమైన కథను మనం చూస్తాము. శివాలయంలో నంది, ఎద్దు యొక్క ప్రాముఖ్యతను కూడా మనం చూస్తాము. చూద్దాం. నంది కథ. శిలాదుడు నందిని కొడుకుగా ఎలా పొందాడు? ఒకసారి శిలాదుడు ఇంద్రుని దగ్గర చాలా సంవత్సరాలు తపస్సు చేశాడు. తల్లిదండ్రులు లేకుండా జన్మించిన అయోనిజ అనే కొడుకును పొందాలని అతను కోరుకుంటాడు. అతను చాలా సంవత్సరాలు ఇంద్రుడిని ధ్యానం చేస్తాడు. ఇంద్రుడు కనిపించినప్పుడు, అయోనిజ కొడుకును వరం కోరతాడు. కాని ఇంద్రుడు అలాంటి కొడుకును ఇవ్వలేడని చూపిస్తాడు. నీ కోరిక మేరకు శివుడు మాత్రమే నీకు కొడుకును ఇవ్వగలడని అతను అంటాడు. శిలాదుడు శివుని దగ్గర చాలా కాలం తపస్సు చేసిన తర్వాత, అతని తపస్సు చాలా తీవ్రంగా ఉంది. అతను ఏమీ తినడు, నీరు కూడా తాగడు. అతని ఎముక శరీరంపై కనిపిస్తుంది. ఈ తపస్సు స్థాయి నుండి, శివుడు సంతోషించి అక్కడికి వస్తాడు. వారు అతన్ని మేల్కొల్పుతారు. శిలాదుడు వారిని ప్రార్థిస్తాడు. అతను ప్రార్థనలు మరియు ఆలోచనల ద్వారా వారిని కీర్తిస్తాడు. తన నిజమైన భక్తికి సంతోషించిన శివుడు, ఏదైనా వరం కోరుకోమని చెబుతారు. శిలాదుడు, ఓ ప్రభు, నాకు నీలాంటి కొడుకు కావాలి, ఎప్పటికీ అదృశ్యం కాని, అమరుడు, గర్భం లేకుండా జన్మించేవాడు, అని అంటాడు. సర్వలోకాలకు దేవుడైన శివుడు అతని అభ్యర్థనను అంగీకరించి, శిలాదుడు, నేను ప్రపంచానికి తండ్రిని, కాని నువ్వు నాకు తండ్రివి అవుతావు. నేను నీ ఇంట్లో నందిగా జన్మించాను, అని అంటాడు. పాయింట్. శివుడు అక్కడి నుండి అదృశ్యమైన తర్వాత, శిలాదుడు దేవతల దేవుడు అయిన మహాదేవుడిలాంటి కొడుకును పొందుతాడని చాలా సంతోషంగా ఉన్నాడు. అతను ఇంటికి వెళ్లి దాని గురించి అందరికీ చెప్పాడు. కొన్నిసార్లు, శిలాదుడు యాగం కోసం భూమిని తవ్వినప్పుడు, అతని శరీరం నుండి నంది కనిపిస్తాడు.
నంది రెండవ మహాదేవుడిలా కనిపిస్తాడు. అతని స్వరూపం మహాదేవుడు, మూడవ కన్ను, చంద్రుడు, త్రిశూలం మరియు శరీరంపై బూడిద లాగా ఉంటుంది. శిలాదుడి ముందు రుద్ర రూపంలా ఉంటాడు. శిలాదుడు వివిధ ప్రార్థనల ద్వారా వాటిని కీర్తిస్తాడు. అతను ఇలా అంటాడు, నువ్వు నంది పేరుతో కనిపించడం ద్వారా నాకు ఆనందాన్ని ఇస్తున్నావు కాబట్టి, ప్రపంచానికి శాంతిని ఇచ్చే నీకు నేను నమస్కరిస్తున్నాను. శిలాదుడు శాంతి సముద్రంలో మునిగిన తర్వాత, పేదవాడు డబ్బు పొందినప్పుడు అతను చాలా సంతోషంగా ఉంటాడు. అతని ఆనందం వివరించలేనిది. అతను మళ్ళీ మళ్ళీ నందిని ప్రార్థిస్తాడు. ఇద్దరూ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత, వారు చేరుకున్నప్పుడు, నంది తన దివ్య రూపాన్ని విడిచిపెట్టి, ఎప్పుడో జన్మించిన శిశువులా అవుతాడు. ఇప్పుడు అతను మానవ రూపంలో ఉన్నాడు. ఆచారాల ప్రకారం, కొత్త శిశువుల కోసం చేసే పనులు. అతను చిన్నప్పుడు, అతను నేర్చుకోవడానికి వెళ్తాడు. ఐదవ సంవత్సరంలో, అతను తన తండ్రి ద్వారా వేదాలు మరియు వివిధ గ్రంథాలు నేర్చుకుంటాడు. అతని ప్రతిభను చూసి అతని తండ్రి చాలా సంతోషిస్తాడు. అతను త్వరగా నేర్చుకుంటాడు. అతని తెలివితేటలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. మరియు సమయం గడిచిపోయింది. అతని ఏడవ సంవత్సరం పూర్తయినప్పుడు, వరుణ మరియు మిత్ర అనే ఇద్దరు ఋషులు వస్తారు. ఇద్దరూ ఏదో చెడు వార్త చెప్పడానికి వస్తారు. ఆ వార్త అతని తండ్రిని షాక్కు గురి చేస్తుంది. శివుని కోసం ఋషులు మరియు నంది తపస్సు చేసిన వార్తలు. వారు, శిలాద్, మీ కొడుకుకు వేదాల గురించి పూర్తి జ్ఞానం ఉంది. కానీ విచారకరమైన వార్త ఏమిటంటే అతను ఇక జీవించడు. అతని వయస్సు ఇప్పటి నుండి ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఉండదు. అతని జీవితం ముగియవచ్చు, అవకాశం లేదు. తండ్రి శిలాద్ చాలా విచారంగా ఉన్నాడు. తన ప్రియమైన కొడుకు చనిపోతాడని నమ్మలేకపోతున్నాడు. అతను ఏడుస్తూ భూమిపై పడిపోతాడు. పొరుగున ఉన్న ప్రజలు వస్తారు. వారు అతన్ని మేల్కొల్పుతారు. నంది, అతని కొడుకు అడుగుతాడు, ఏమి జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? దయచేసి నన్ను తెలుసుకోండి. తండ్రి, కొడుకు, నీ జీవితం త్వరలో ముగుస్తుంది. ఇద్దరు ఋషులు నీ జీవితం ఇప్పటి నుండి ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఉండదని ప్రవచించారు.
నేను చాలా విచారంగా ఉన్నాను. ఈ సమస్యను ఎవరు పరిష్కరించగలరు? కొడుకు నంది, తండ్రి, మృత్యువు ప్రభువు వచ్చినా నేను బాల్యంలోనే చనిపోనని నేను వాగ్దానం చేయలేదా? నేను చనిపోలేను, కాబట్టి నిరాశ చెందకు. తండ్రి, నువ్వు ఏమి చేస్తావు? ఎవరిపై నువ్వు తపస్సు చేస్తావు? మరణాన్ని ఎలా అధిగమించగలవు? నంది అంటాడు, నేను వేరే పనులు చేయను, నేను చేసేది శివుడిపై తపస్సు చేయడం, వారికి లొంగిపోవడం. వారు నన్ను తప్పకుండా రక్షిస్తారు. మృత్యువు కూడా నన్ను తాకదు, ఎందుకంటే నేను మహాదేవుని భక్తితో మరణాన్ని గెలుస్తాను. ఇలా చెప్పిన తర్వాత, అతను తండ్రి అనుమతి తీసుకొని అడవి మార్గంలోకి వెళ్తాడు. అతను అడవిలో ఒక స్థలాన్ని కనుగొని అక్కడ కూర్చుని, మహాదేవుని తపస్సు ప్రారంభిస్తాడు. గొప్ప ఋషులు తపస్సు చేసినట్లుగా, అతను చాలా భక్తితో ప్రార్థిస్తాడు. అతని ప్రతి క్షణం శివుని జ్ఞాపకార్థం గడుపుతాడు. అతను రుద్ర మంత్రాన్ని జపిస్తాడు. అతను శివుడి గురించి మాత్రమే ఆలోచిస్తాడు. అతని నిజమైన భక్తి మరియు తపస్సు ద్వారా, శివుడు అతనిపై సంతోషించాడు. అక్కడికి వచ్చి, నంది, నువ్వు గొప్ప తపస్సు చేశావు. నా పట్ల నీకున్న భక్తి మరియు విశ్వాసంతో నేను సంతృప్తి చెందాను. ఒక వరం అడగండి, అని అంటాడు. తన గొప్ప భక్తుడికి శివుని వరాలు. నంది చాలా సంతోషించి, శివుని పాదాలపై పడి, వారిని స్తుతిస్తాడు. అతను ఏడుస్తాడు. అడగడానికి ఒక్క మాట కూడా లేదు. మహాదేవ్ అతన్ని లేపి, నంది, మరణం గురించి చింతించకు, ఇద్దరు ఋషులు నా ఆజ్ఞ ప్రకారం అక్కడికి వస్తారు. నువ్వు ఎలా చనిపోగలవు? నువ్వు నా అవతారంవి. వారు అతనికి వరాలు ఇస్తారు. మీరు అమరులు అవుతారు. పాతతనం మిమ్మల్ని ఎప్పుడూ తాకదు. మీరు అన్ని దుఃఖాల నుండి విముక్తి పొందుతారు. మీరు ఎప్పటికీ క్షీణించరు. నువ్వు అన్ని గణాలకు నాయకుడివి అవుతావు. మీ నాన్నగారు, కుటుంబ సభ్యులు కూడా వస్తారు నా ప్రియమైన. నీకు నాతో సమానమైన బలం ఉంటుంది. నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటావు, నా దగ్గరగా ఉంటావు. నా అనుగ్రహం ఎల్లప్పుడూ నీపై ఉంటుంది. నా కృప వలన, మరణం, వృద్ధాప్యం, జననం నిన్ను ప్రభావితం చేయలేవు. ఇలా చెప్పిన తర్వాత, శివుడు వారి మెడ నుండి నందికి పూలమాలను ధరిస్తాడు. నంది ధరించినప్పుడు, అతను చేతిలో త్రిశూలం, మూడు కళ్ళు మరియు తలపై చంద్రుడుతో మళ్లీ మహాదేవుడిలా అవుతాడు.
శివుడు అతనిని అడుగుతాడు, నీకు ఏ వరం కావాలి? మరియు శివుడు చేతిలో నుండి నీటిని తీసుకొని, నది అవ్వు అని ఆదేశిస్తాడు. వారు భూమిపై నీటిని పోస్తుండగా, అది ఐదు నదులుగా మారుతుంది. వారు పార్వతీ దేవిని అడిగిన తర్వాత, నేను నందిని గణాలకు నాయకుడిగా చేయాలనుకుంటున్నాను, మీరు ఏమి చెప్పాలి? పార్వతీదేవి, మీరు అతన్ని నాయకుడిగా చేయవచ్చు. అతను నాకు కొడుకులా ప్రియమైనవాడు అని చెప్పింది. అలా చెప్పిన తర్వాత, వారు అన్ని గణాలను పిలిచి, గణాలు, నంది మీ అందరికీ నాయకుడు అవుతాడు. కాబట్టి, అతని అభిషేకానికి సిద్ధంగా ఉండండి అని చెబుతారు. మరియు గణాలు అంగీకరించి, వారు సన్నాహాలు ప్రారంభిస్తారు. నంది సుయాషతో వివాహం చేసుకుంటాడు. నంది మరియు సుయాషకు దైవిక వస్తువులు ఇవ్వబడతాయి. అతను మరియు అతని భార్య శివుడు, విష్ణువు, బ్రహ్మ మరియు పార్వతికి నమస్కరించిన తర్వాత. ఆ సమయంలో, శివుడు ఇలా అంటాడు. నంది, నువ్వు మరియు సుయాష, వినండి. మీరిద్దరూ నాకు ప్రియమైనవారు, కాబట్టి నేను మీకు వరాలు ఇవ్వాలనుకుంటున్నాను. నంది, నువ్వు నా గొప్ప భక్తుడు, ప్రత్యేకమైనవాడు, గొప్ప యోగివి అవుతావు. ఏ యుద్ధంలోనైనా ఎల్లప్పుడూ విజేతవు, చాలా బలవంతుడు, గొప్ప విలుకాడు మరియు ఎల్లప్పుడూ పూజించబడుతాడు. నువ్వు ఎక్కడ ఉన్నా, నేను కూడా అక్కడే ఉంటాను మరియు నేను ఎక్కడ ఉన్నా, నువ్వు కూడా అక్కడే ఉంటావు. నీ తండ్రి కూడా గొప్పవాడు, నా భక్తుడు మరియు గణస్వామి అవుతాడు. నీ తాతలాగే. నీవందరూ నా సాన్నిధ్యాన్ని పొందుతారు. ఇది విన్న తర్వాత పార్వతీదేవి ఇలా అంటుంది. ఓ కుమారా, నా నుండి ఒక వరం అడగండి. నేను నీ కోరికలన్నింటినీ తీరుస్తాను. ఇది వింటూ, నంది ఇలా అంటుంది. ఓ దేవి, నీ పాదపద్మములలో ఎల్లప్పుడూ నా భక్తి నిలిచి ఉంటుంది, హృదయం నిలిచి ఉంటుంది. పార్వతి, అవమస్తు, నీ కోరిక నెరవేరుతుంది అని అంటుంది. అప్పుడు పార్వతీదేవి సుయాషాతో, నువ్వు మరణం మరియు జనన చక్రం నుండి కూడా విముక్తి పొందుతావు. నాలో మరియు నీ భర్తలో నీకు గొప్ప భక్తి ఉంటుంది. బ్రహ్మ, విష్ణువు మరియు ఇతర దేవతలు కూడా అనేక వరాలు ఇస్తారు. తరువాత శివుడు పార్వతితో కలిసి కైలాసానికి వెళతాడు మరియు దేవతలందరూ కూడా నందిని ఆరాధిస్తూ మరియు శివుడిని స్తుతిస్తూ వెళతారు. దేవాలయాలలో శివలింగం ముందు నంది ఎందుకు ఉంటుంది? శివుడు నందికి వారి సాన్నిహిత్యం యొక్క వరం ఇస్తాడు. అంటే శివుడు ఎక్కడ ఉన్నా, నంది కూడా అక్కడే ఉంటాడు.
మహాదేవుడు ఎక్కడికైనా వెళ్తాడు, వారు నందిపై స్వారీ చేస్తారు. శివుడు శివ పురాణ కథలు చెప్పినప్పుడు, నంది కూడా అక్కడే ఉంటాడు మరియు అతను వంద కోట్ల శ్లోకాలు కలిగిన పూర్తి శివ పురాణాన్ని వింటాడు. శివుడు ధ్యానం చేసినప్పుడు, నంది వారి దగ్గరే ఉంటాడు. మరియు నందికి శివ సాన్నిధ్యం యొక్క వరం ఉన్నందున, అతను ఆలయంలో శివలింగం ముందు ఉంటాడు, అక్కడ మహాదేవుడు నిర్గుణ రూపంలో ఉంటాడు. నంది మంత్రం. ఓం నందికేశ్వర నమః. ఓం నందికేశ్వరాయ నమః. నంది మంత్రాన్ని జపించడం శివుడిని దయచేసి పూజించండి, ఎందుకంటే నంది ఒక గొప్ప శివ భక్తుడు, అతను మహాదేవుని అవతారం. మహాదేవుని అభిషేక ప్రక్రియలో నందిని పూజించే సమయంలో ఈ మంత్రాన్ని జపించాలి. నంది ఎద్దు యొక్క ప్రాముఖ్యత. నందికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఆయన మహాదేవుడి అవతారం. ఆయన ఎల్లప్పుడూ శివునికి దగ్గరగానే ఉంటారు. మనం ఆలయంలో చూసినప్పుడల్లా శివుడిని పూజిస్తే, నందిని కూడా పూజిస్తాము. మనం ఆలయంలోకి ప్రవేశించినప్పుడు, శివుడిని చూసే ముందు నంది ఎద్దుకు నమస్కరిస్తాము. అన్ని కోరికలను తీర్చే నంది చెవిలో కూడా గుసగుసలాడతాము. నంది ధర్మానికి చిహ్నాన్ని చూపిస్తాడు. శివుడు అతనిపై స్వారీ చేస్తాడు. ఇది వారు ఎల్లప్పుడూ ధర్మంతో ఉన్నారని చూపిస్తుంది. నంది శివుని ఉత్తమ భక్తులలో ఒకరు. ఆయన చాలా జ్ఞానవంతుడు. ఆయన వంద కోట్ల శ్లోకాల శివపురాణాన్ని వింటాడు మరియు ఆయన గొప్ప ఋషులు సనత్కుమారుడికి బోధిస్తాడు. ఆయన జ్ఞానం అపరిమితం, ఎందుకంటే శివుడు ఆయనకు సమానత్వం యొక్క వరం ఇస్తాడు. నంది పవిత్రమైన ఎద్దు రూపం, ధర్మం మరియు పవిత్రతకు రూపం. నంది శివుని పట్ల భక్తి, విశ్వాసం మరియు శరణాగతికి చిహ్నం. శివుడి పట్ల ఆయనకున్న అంకితభావం సాటిలేనిది. ఆలయంలో నంది శివుని ముందు కూర్చున్న అన్ని జీవులను, జీవులు సూచిస్తుంది. ఇది మనకు ఉన్న ఏకైక విధి భక్తి అని చూపిస్తుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.